హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అలానే వీడియోని పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వెళితే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు బియ్యాన్ని కడుగుతూ ఉంటారు. ఇలా బియ్యాన్ని kadigetappudu కేవలం ఈ ఒక్క చిన్న మాటని అనండి, మీ ఇంట్లో ధనధాన్యానికి ఏ రోజు కూడా లోటు రాదు. సిరి సంపదలు ధనధాన్యాలతో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది బియ్యాన్ని నానబెట్టి తరువాత కడుగుతూ ఉంటారు. అలా చేస్తే బియ్యంలో ఉన్న పోషక గుణాలు మొత్తం కూడా పోతాయి. అప్పుడు మన శరీరానికి కావలసినటువంటి విటమిన్స్ అయితే లభించవు. అందుకే ముందుగా బియ్యాన్ని రెండుసార్లు వాష్ చేయాలి. తరువాత నానబెట్టి అప్పుడు అన్నాన్ని వండాలి. బియ్యాన్ని రెండుసార్లు వాష్ చేయడం వల్ల బియ్యంకు ఉన్న పాలిష్ అనేది పోతుంది. మన శరీరానికి హాని చేసే పాలిష్ అనేది బియ్యంలో ఉంటుంది. ఫస్ట్ బియ్యంలో ఉన్న పాలిష్ని క్లీన్గా వాష్ చేయాలి. అలా నీట్గా కడిగిన తర్వాత అన్నాన్ని వండుకోవాలి. అలాగని బియ్యాన్ని నానబెట్టి మాత్రం కడగవద్దు. ఇక biyyam అనేవి పరబ్రహ్మ స్వరూపం. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకొని ఉంటాం కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. అన్నం అంటే దేవుడితో సమానం. అన్నం లేక ఎంతోమంది అల్లాడిపోయేవారు ఇప్పటికీ ఉన్నారు. బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఎప్పుడూ కూడా బియ్యాన్ని కింద పడవేసి తొక్కడం కానీ అన్నాన్ని వేస్ట్ చేయడం కానీ చేయకూడదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే కాళ్ళ కింద పడవేయడం కానీ లేదా అన్నాన్ని కాళ్ళ కింద పడే విధంగా ఉంచడం కానీ చేయకూడదు. మనం అన్నాన్ని ఎంత పవిత్రంగా భావిస్తే ఇంట్లో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అనుగ్రహం అంత ఎక్కువగా ఉంటుంది. బియ్యంతో మరి ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చాలా స్పష్టంగా పూర్తిగా తెలుసుకుందాం. biyyam అనేవి ఎప్పుడూ కూడా అయిపోకుండా చూసుకోవాలి. పూర్తిగా biyyam అయిపోయే వరకు చూసుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. వంటగదిలో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. అంటే ఉప్పు, పసుపు, biyyam, గోధుమ పిండి వంటి వస్తువులను ఎప్పటికప్పుడే తెచ్చిపెట్టుకోవాలి. అంటే అయిపోకముందే తెచ్చిపెట్టుకోవాలి స్టాక్. అంతే తప్ప పూర్తిగా అయిపోయే వరకు ఉంచితే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. biyyam అనేవి పరమ పవిత్రమైనటువంటివి. బియ్యంతోనే లక్ష్మీదేవికి అక్షంతలను కలిపి వేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇల్లు పచ్చగా ఉండాలి, ఇంట్లో ఉన్న వ్యక్తులు దీర్ఘాయుస్తో ఉండాలి, ధనధాన్యాలకి ఏ రోజు లోటు రాకుండా ఉండాలి అంటూ అక్షంతలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అలానే లక్ష్మీదేవి పూజలు వ్రతాలు చేసేటప్పుడు కూడా పీట పైన ఎర్రటి వస్త్రాన్ని వేసి తరువాత బియ్యాన్ని వేసి అమ్మవారి ఫోటోని పెడుతూ ఉంటాము. సిరి సంపదలు ధనధాన్యాలకి ఏ రోజు లోటు రాకుండా ఉండాలి అని బియ్యం పైన అమ్మవారి ఫోటోని ఉంచుతూ ఉంటాము. అలానే మరి బియ్యంతో ఏ విధమైనటువంటి పరిహారం అంటే biyyam kadigetappudu ఏ మాటను అంటే ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయో ఇప్పుడు చూద్దాం. అలానే అనునిత్యం కూడా మీరు బియ్యాన్ని కడిగే సమయంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన ఉంచండి. అలా ఒక వారం కానీ ఒక నెల రోజులు కానీ అదే విధంగా చేయండి. మీరు వండే ప్రతిసారి కూడా బియ్యాన్ని గుప్పెడు తీసి పక్కన ఉంచండి. అలా ఉంచి బియ్యాన్ని kadigetappudu లక్ష్మీదేవి అమ్మ మా ఇంట్లో సిరి సంపదలకి ఏ రోజు లోటు రాకుండా ఉండాలి, ధన ధాన్యానికి ఏ రోజు కూడా లోటు అనేది రాకుండా ఉండాలి, ధనంతో పాటు సిరులు సంపదలు మా ఇంట్లో పెరగాలి, ఆయురారోగ్యాలు బాగుండాలి, కుటుంబంలో అందరం బాగుండాలి అని ఒకసారి నమస్కరించుకోండి. ఇలా నమస్కరించుకుంటూ ఉంటే అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు అనేదే ఉండదు. నీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నం తగ్గడం కానీ అన్నం లేకుండా ఉండడం కానీ జరగదు. అన్నం లేకుండా ఉండకపోవడం అంటే మన ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బులు ఉన్నట్లే కదా. చాలామంది అన్నం లేక డబ్బు లేక బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి కటాక్షం కరువై ఎంతోమంది ఆకలితో అలమటించిపోతూ ఉంటారు. అయితే ఏదో జన్మలో చేసుకున్న కర్మ ఫలాలు కావచ్చు, లేదా తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలు కావచ్చు, మనల్ని లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కాకుండా ఆపుతూ ఉంటాయి. ఇక మనం ప్రతినిత్యం కూడా biyyam kadigetappudu గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టాం కదా. అలా ఒక నెల రోజులు పెట్టాక, నెల రోజులు అయ్యాక ఆ బియ్యాన్ని గుడిలో ఎవరికైనా దానంగా ఇవ్వటం కానీ, పేదవారికి దానంగా ఇవ్వటం కానీ, గుడిలో ప్రసాదంగా వండమని పూజారికి ఇవ్వటం కానీ చేయాలి. అలా చేస్తే మనం పక్కన పెట్టిన biyyam నలుగురికి నైవేద్యంగా అంటే ప్రసాదంగా కానీ, దేవుడికి నైవేద్యంగా కానీ, పేదవారికి ఆకలి తీర్చడం కానీ చేస్తూ ఉంటాయి. అలా ఒకరి ఆకలి తీరుస్తున్నాం అంటే మనకు లక్ష్మీదేవి కటాక్షం 100% కలుగుతుంది. కాబట్టి ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వటం కానీ, గుడిలో నైవేద్యంగా పెట్టమని పూజారికి ఇవ్వటం కానీ చెయ్యాలి. అలానే అనునిత్యం కూడా అన్నం వండే సమయంలో అందులో కొంచెం రాళ్ళ ఉప్పుని వేయండి. ఇలా అన్నం వండే సమయంలో రాళ్ళ ఉప్పుని వేస్తే ఇంట్లో బరకత్ ఉంటుంది అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు.
బర్కత్ అంటే లక్ష్మీదేవి కటాక్షం. ఇంట్లో మనం ఎంత చేసినా ఎంత సంపాదించినా చేతిలో రూపాయి మిగలకపోవడాన్ని అది జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని పరిగణిస్తారు. మరి ఇంట్లో కష్టం తక్కువైనా ఫలితం ఎక్కువగా ఉంటే, సంపాదించిన డబ్బు పొదుపవుతూ వస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. ఇక లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే బియ్యంతో ఈ విధంగా చేయండి. biyyam kadigetappudu కంపల్సరీ అలా మాట చెప్పుకోండి. ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టి ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలానే అన్నాన్ని వండే సమయంలో అందులో కొంచెం రాళ్ళ ఉప్పుని వేయండి. రాళ్ళ ఉప్పుని వేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. రాళ్ళ ఉప్పుని ఈ విధంగా అనునిత్యం కూడా వాడడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. మనందరికీ తెలిసిందే కదా, అమ్మవారికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. అమ్మవారు సముద్రం నుండే ఉద్భవించారు. అలానే దొడ్డుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. సముద్రానికి అమ్మవారికి దొడ్డుప్పుకి ఎంతో దగ్గరి సంబంధం ఉంటుంది. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు అమ్మవారికి మహాప్రీతికరం. అలానే సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు లక్ష్మీదేవికి సోదరి సోదరామణులుగా చెప్పుకోబడతారు. అయితే ఈ విధంగా biyyam kadigetappudu చేసే పరిహారాన్ని, biyyam kadigetappudu అనే ఒక మాట, అన్నం వండేటప్పుడు వేసే ఉప్పు, ఈ విధంగా చేస్తే గనక ఇంట్లో ధనధాన్యానికి ఏ రోజు లోటు అనేది ఉండనే ఉండదు.